గత నెల ఇరవై మూడవ తారీఖు నాడు సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో మనకు ఉదయం ఆరు నుంచి ఆరున్నర గంటల ప్రాంతంలో పోలీస్ టీమ్స్ దగ్గర హైవే సైడ్ ఉన్న పెట్రోల్ పంప్ దగ్గర మనం సెర్చ్ చేస్తున్న క్రమంలో పోలీస్ టీం తనిఖీలని చూసినటువంటి అఫెండర్సు ఒక టాటా జెస్ట్ కారులో వచ్చి ఆ రోడ్డు పక్కనే ఉన్నటువంటి సర్వీస్ రోడ్లో నూట పది కిలోల గాంజాయిని ఆ పక్కనే ఉన్న షెడ్లో అక్రమంగా దాచడానికి ప్రయత్నం చేస్తున్న క్రమంలో మన పోలీస్ టీంను చూసి వాళ్ళు పారిపోవడం జరిగింది. దీన్ని మనం చాలా సీరియస్గా తీసుకున్నాం. ఒక నాలుగు టీంలని ఏర్పాటు చేయడం జరిగింది. సీసీటీవీ ద్వారా, అదేవిధంగా టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా మనం ట్రాకింగ్ చేసుకుంటూ పోతున్నాం. ఈ క్రమంలో మనకు నిన్నటి రోజు ఉదయం పది గంటల ప్రాంతంలో మళ్ళా సిమిలర్ కార్లో ఎవరైతే నేరస్తులు మనల్ని చూసి పారిపోవడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు మనం ఆ టాటా జెస్ట్ కార్ని ఆపి తనిఖీలు నిర్వహిస్తే అందులో పది కిలోల గాంజాయి ప్యాకెట్లు లభ్యమయ్యాయి. సో వాళ్ళని పూర్తి స్థాయిలో విచారణ చేస్తే ఇందులో గత నెల ఇరవై మూడవ తారీఖు నాడు కోదాడ పట్టణంలో హైవే సైడ్ ఉన్నటువంటి రోడ్ సైడ్ షెడ్డులో వేసినటువంటి గాంజాయి కూడా వీళ్ళే వేసినట్లు మనకు విచారణలో తేలింది. దర్యాప్తులో ముందుకు వెళ్తే ఇందులో ఖనం రమేష్ అనేటువంటి ఒక వ్యక్తి చాలా ఇంపార్టెంట్ నిందితుడిగా ఉన్నాడు. ఇతను హైదరాబాద్ వాసి, ఈసీఎల్లో ఉంటాడు. మామూలుగా ఇతను బియ్యం వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తూ బియ్యం వ్యాపారంలో సరైన లాభాలు లేక, తను తెచ్చిన మిల్లర్ల దగ్గర డబ్బులు చెల్లించలేక ఈజీ మనీ కోసం ఇతను తిరుగుతున్న క్రమంలో మనకు ఇతనికి కనం రమేష్ అనేటువంటి వ్యక్తికి చాపల అశోక్ అని, చాపల ఎర్కమ్మ అని ఇద్దరు వ్యక్తులు విజయవాడలో పరిచయం కావడం జరిగింది. చాపల ఎర్కమ్మ, చాపల అశోక్ ఇద్దరు కూడా సోదరి సోదరిమణులు అవుతారు. వీళ్ళ సహాయంతో ఈ కనం రమేష్ ఈజీగా డబ్బు సంపాదించాలి, చాలా విలాసవంతమైనటువంటి జీవితం గడపాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క చాపల అశోక్ని ఒడిశా రాష్ట్రానికి పంపించి అక్కడ తక్కువ ధరకి గాంజాయిని కిలోల రూపంలో కొని హైదరాబాద్ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో అమ్మితే మంచి వ్యాపారం అయ్యి ఎక్కువ లాభాలు ఆర్జించవచ్చు అనేటువంటిది అతను మనసులో పెట్టుకొని పథక ప్రకారం ఇరవై మూడు గత నెల ఇరవై మూడు కంటే ముందు వీళ్ళు నేరస్తులు అందులో మనకు ఈ చాపల అశోక్ని ఒడిశాకు పంపించి ఒడిశాలో నూట పది కిలోల గాంజాయిని కొని వాళ్ళు బస్సు ద్వారా విజయవాడ దాకా తీసుకొచ్చి ఆ బస్సులో తీసుకొచ్చి బ్యాగులో తీసుకొచ్చినటువంటి గాంజాయిని ఈ చాపల ఎరకమ్మ ఇంట్లో దాచి తరువాత అక్కడి నుంచి హైదరాబాద్కు తరలించాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క అశోకు టాటా జెస్ట్ కారులో ఈ వీటన్నిటిని లోడ్ చేసుకొని విజయవాడ నుంచి హైదరాబాదు వెళ్ళే క్రమంలో మనం ఇరవై మూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు రోజున పోలీసులు మామూలుగా జనరల్గా తనిఖీలు చేస్తూ ఉంటే పోలీస్ తనిఖీలను చూసి ఇతను భయపడి ఆ రోడ్ సైడ్ ఉన్నటువంటి షెడ్లో దీన్ని దాచడానికి ప్రయత్నం చేసి పోలీసులు తన వైపు వస్తురని చెప్పి అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. ఎక్కువ డబ్బులు సంపాదించుకునేటువంటి ప్లాన్ భంగం అయ్యింది. మళ్ళీ ఎట్లనైనా సక్సెస్ సాధించాలి అని చెప్పి మళ్ళీ ఐదో తారీఖు నాడు చేపలని పంపించి ఆ ఒడిశాలో మళ్ళీ పది కిలోలు మనం నష్టం వస్తుందని పది కిలోల ప్యాకెట్ రూపంలో తీసుకొని వస్తూ ఉన్న క్రమంలో మనం ఒక్కరమైతే మనం సరిగ్గా ఆలోచించలేము అని ముగ్గురు వస్తూ ఉన్న క్రమంలో మనకు ఈ యొక్క టాటా జెస్ట్ కార్ని మనం అప్రహెండ్ చేయడం జరిగింది. వీళ్ళ కన్ఫెషన్ మనము సెర్చ్ చేస్తే పది కిలోల గాంజాయి ప్యాకెట్లు దొరికినాయి. అంతకుముందు ఉన్నటువంటి నూట పది కిలోలు మనం దాంట్లో నేరస్తులుగా వీళ్ళనే బా గుర్తించడం జరిగింది. ఆ తదుపరి ఏటు చాపల అశోకుని, చాపల ఎరకమ్మని కూడా మనం కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. టెక్నికల్ ఎవిడెన్స్ని కలెక్ట్ చేయడం జరిగింది. దాని అన్నిటిలో మనం కొలాబరేట్ చేసుకుంటే వీళ్ళ ముగ్గురు నేరస్తులు ఒక గ్రూప్గా ఏర్పడి గంజాయి అక్రమ రవాణా చేస్తూ మనం వాళ్ళు ఈజీగా డబ్బు సంపాదించాలనేటువంటి పథకంలో భాగంగా ఈ గంజాయి అక్రమ రవాణా వ్యాపారం చేస్తున్నట్టు మనకు గుర్తించడం జరిగింది. గత నెల ఇరవై మూడో తారీఖు నాడు సీజ్ చేసినటువంటి నూట పది కిలోలు, నిన్నటి రోజు సీజ్ చేసినటువంటి పది కిలోలు, మొత్తంగా నూట ఇరవై కిలోల ఎండు గాంజాయిని ప్యాకెట్ రూపంలో ఈచ్ ప్యాకెట్ రెండు ఐదు KG each packet I think ఎంత ఉంది టూ కేజెస్ రూపంలో ఉన్నటువంటి గాంజాయిని మనం ఈరోజు సీజ్ చేయడం జరిగింది. వీళ్ళ ఆధీనంలో ఈ యొక్క అఫెన్స్కు వాడినటువంటి సెల్ ఫోన్లని, అఫెన్స్కు వాడినటువంటి వెహికల్స్ని కూడా మనం సీజ్ చేసి మనం ఈరోజు జ్యుడిషియల్ కస్టడీకి పంపడం జరుగుతుంది. సుమారు ఈ నూట ఇరవై కిలోల గాంజాయి వాల్యూ బహిరంగ మార్కెట్లో ఈరోజు అరవై లక్షల విలువ చేసే వర్తున్నటువంటి గాంజాయి. సో ఈ గాంజాయి మార్కెట్లోకి పోతే వీళ్ళు ఈజీగా ఎక్కువ మొత్తంలో అరవై లక్షల దాకా ఆర్జించడానికి అవకాశం ఉంది. ఈరోజు వాళ్ళ యొక్క కుట్రల్ని మనం భగ్ భగ్నం చేయడం జరిగింది.